Hi everyone, welcome back to my channel. సమస్య పరిష్కారం కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ ఆదివారం కనిగిరి పట్టణంలోని జగనన్న కాలనీలో పర్యటించి ప్రజల సమస్యలు నేరుగా అడిగి తెలుసుకున్నారు. జగనన్న కాలనీలో నివసిస్తున్న స్థానిక ప్రజలు రోడ్డు, విద్యుత్ దీపాలు, ముళ్ల పొదలతో ఇబ్బందులు పడుతున్నామని మున్సిపల్ చైర్మన్ సమస్య వివరించారు.
అదే విధంగా శ్మశాన
వాటిక కోసం స్థలాన్ని కేటాయించాలని కోరారు. ఏడాదిగా సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామని, సమస్యలు పరిష్కరించాలని కోరారు. స్పందించిన చైర్మన్ వీలైనంత త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. శ్మశాన వాటిక సమస్య కూడా స్థానిక తహసీల్దార్తో చర్చించి పరిష్కరిస్తామన్నారు. రోడ్డు సమస్య గతంలో శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి దృష్టిలో ఉంచామని, శాసనసభ్యులు మైనింగ్ శాఖ ద్వారా త్వరలో నిధులు తెచ్చి రోడ్డు నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు అని అన్నారు. త్వరలో జగనన్న కాలనీలోని అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. Thank you for watching. Please subscribe to my channel.
ఈరోజు నేను పరిష్కారం కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగనన్న కాలనీకి రావడం జరిగింది. ఈ కాలనీ గత ప్రభుత్వంలో మరి ఎక్కువ స్థలము కావాలనే ఉద్దేశంతో మరి ఊరికి దూరమైనప్పటికీ ఈ స్థలాన్ని సేకరించి మరి ఆ రోజు దాదాపు 1300 మందికి ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. వారిలో కొంతమంది మాత్రం దాదాపు 300 నుంచి 400 మంది మాత్రమే మరి బేస్మెంట్లు కానివ్వండి, ఇల్లు కానివ్వండి పూర్తి చేసుకొని ఇక్కడ ఉంటున్నారు. మరి దురదృష్టవశాత్తు రోడ్డు లేకపోవడం చాలా బాధాకరం. మరి ప్రభుత్వం మారిన తర్వాత మన ప్రీతం శాసనసభ్యులు మరి మైన్స్ ఫండ్స్ నుంచి దాదాపు కోటి రూపాయలు తీసుకొచ్చి మరి గడప రోడ్డు నుంచి మరి స్కూలు, మోడల్ స్కూల్ వరకు రోడ్డు వేయించారు. నేను గతంలో ఈ మధ్యకాలంలో మున్సిపల్ మీటింగ్లో కూడా ఎమ్మెల్యే గారిని కోరిన్నాను. ఆ మోడల్ స్కూల్ దగ్గర నుంచి కూడా జగనన్న కాలనీ వరకు కూడా మళ్ళీ సీసీ రోడ్డు కూడా వేయించి ప్రజల ఇబ్బందులు తీర్చాలని చెప్పి నేను కోరిన్నాను. వారు స్పందించి తప్పకుండా చేస్తానని చెప్పారు. తప్పకుండా ఎమ్మెల్యే గారు చేస్తారన్న నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు కాబట్టి తప్పకుండా వారు పనిచేస్తారు. పోతే మా ప్రజలు సమస్యలు నా దృష్టి తీసుకొచ్చారు. మొట్టమొదటి రోడ్డు సమస్య. ఆ సమస్య అది పెద్ద సమస్య కాబట్టి అది ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి తప్పకుండా సమస్యను త్వరలో తాత్కాలికంగా ముందు చిప్స్ కానివ్వండి, మరి గ్రానైట్ మట్టి కానీ వేసి తాత్కాలికంగా ముందు ఇచ్చి, దాని తర్వాత నిధులు మంజూరైన తర్వాత సీసీ రోడ్డు వేసే వరకు ఎమ్మెల్యే గారితో నేను సంప్రదించి ఎమ్మెల్యే గారి సహకారంతో రోడ్డు గ్యారంటీ చేయిస్తాము. అలాగే మరి లైట్లు అని చెప్పినారు. త్వరలో ఒక 3-4 డే, 2-3 రోజుల్లో, రెండు లోపలనే లైట్లు ఎంతవరకు చేయగలమో అంతవరకు లైట్లు వేయించి మరి ఆ సమస్య తీరుస్తాము. మరి రేపు ఎల్లుండిలోనే మరి జేసీబీ పెట్టి మరి చెల్లి చెట్ల సమస్య చెప్పారు. ఆ చెట్లను తొలగించి పాములు వస్తాయని చెప్పినారు. అట్లా ఆ ఇబ్బంది లేకుండా చెట్లను తొలగిస్తాం మేము. అలాగే మరి శ్మశాన స్థలం కావాలని కోరినారు. రెవెన్యూ అధికారులు మాట్లాడి దగ్గరలో అసైన్మెంట్ ల్యాండ్ కానివ్వండి, లేదా వేరే ఆ గవర్నమెంట్ ల్యాండ్ ఏదో ఉంటే మరి అధికారులతో మాట్లాడి శ్మశాన స్థలం కానివ్వండి, అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ మాట్లాడి మరి గుడి స్థలం కానివ్వండి, అన్నీ కూడా ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు నేను ఎప్పుడు కూడా ముందుంటాను. అలాగే మరి శాసనసభ దృష్టి తీసుకెళ్ళి సమస్యలన్నింటినీ కూడా త్వరలో పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.